Deepavali పండుగను పురస్కరించుకుని కోవూరు తహసీల్దార్ కార్యాలయం నందు బుధవారం తహసీల్దార్ సుబ్బయ్య ఆధ్వర్యంలో దీపావళికి సంబంధించి టపాసుల దుకాణాలు ఏర్పాటు చేసే లైసెన్స్ కలిగి ఉన్న లైసెన్సుదారులతో, సంబంధిత అధికారులతో కలిసి సమావేశమయ్యారు. ఈ సందర్భంగా పోలీస్, రెవెన్యూ, పంచాయతీ, విద్యుత్ శాఖ అధికారులు లైసెన్సుదారులకు పలు సూచనలు, సలహాలు అందజేశారు. అనంతరం తహసీల్దార్ సుబ్బయ్య మాట్లాడుతూ టపాసు దుకాణాలు ఏర్పాటు చేసేవారు షాపుల దగ్గర తగు జాగ్రత్తలు చేపట్టాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ శ్రీహరి, ఎస్ఐ రంగనాథ్ గౌడ్, విద్యుత్ శాఖ అధికారులు, ఫైర్ అధికారులు, దుకాణాల లైసెన్స్ హోల్డర్లు పాల్గొన్నారు.
ఈరోజు కోవూరు మండలంలోని ఈ ఫైర్ క్రాకర్స్ లైసెన్స్ హోల్డర్కి సంబంధించి దీపావళికి ఏవైతే ఈ ఫైర్ క్రాకర్స్ అమ్ముతున్నారో ఆ లైసెన్స్ హోల్డర్స్తో పాటు కోఆర్డినేషన్ మీటింగ్ ఫైర్ డిపార్ట్మెంటు, అదేవిధంగా పోలీసు, రెవెన్యూ, పంచాయతీరాజు డిపార్ట్మెంట్లతో కోఆర్డినేషన్ మీటింగ్ ఈరోజు కండక్ట్ చేయడం జరిగింది. లైసెన్స్ హోల్డర్ అందరికి కూడా తెలియజేశాం. షాప్ దగ్గర ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి, ఎలా ఉండాలి, పబ్లిక్కి డిస్టర్బెన్స్ లేకుండా, హ్యూమన్ లాస్ కాకుండా తీసుకోవాల్సిన చర్యలన్నీ కూడా వాళ్ళకి తెలియజేశాం. అదేవిధంగా షాపులు రన్ చేసే టైంలో కూడా ఫ్రీక్వెంట్గా ఇన్స్పెక్షన్స్, ఫైర్, పోలీసు, రెవెన్యూ డిపార్ట్మెంట్లో కూడా ఇన్స్పెక్షన్ ఉంటుంది. సో ఇవన్నీ విషయాలు వాళ్ళకి తెలియజేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఫైర్ క్రాకర్స్ సేల్ చేసేటప్పుడు ఎలాంటి అన్టువర్డ్ ఇన్సిడెంట్ జరగకుండా, పబ్లిక్కి ఇబ్బంది కలగకుండా ఉండే విధంగా వాళ్ళకి అన్ని విషయాలు తెలియజేశాం. అదేవిధంగా వారు కూడా, షాపుల వారు కూడా అవన్నీ పాటిస్తామని చెప్పారు. సో అందరికి కూడా, పబ్లిక్ కూడా తెలియజేసేది ఏమంటే, షాపుల దగ్గర ఈ ఫైర్ క్రాకర్స్ పర్చేస్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తలు తీసుకొని, అది అక్కడ నో స్మోక్ జోన్ ఉంటుంది, ఆ జాగ్రత్తలు తీసుకొని మీరు అక్కడ పర్చేజ్ చేసుకొని, మీరు ఏదైనా వాటిని యూజ్ చేయాలనుకుంటే అక్కడి నుంచి దూరంగా వెళ్ళిన తర్వాత మాత్రమే యూజ్ చేసుకోవాలి. లేదంటే అక్కడ ఉన్నటువంటి స్టాక్ వలన పబ్లిక్కి, మిగతా పబ్లిక్కి ఇబ్బంది జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి అది కూడా పబ్లిక్ కొంచెం దృష్టి పెట్టి వాటిని అక్కడ యూజ్ చేయకుండా ఉండే విధంగా నేను పబ్లిక్ని అప్పీల్ చేస్తున్నా. లైసెన్స్ హోల్డర్ అందరూ కూడా ఈ ప్రికాషన్స్ అన్నీ, ఇప్పుడు డిపార్ట్మెంట్స్ చెప్పిన ప్రికాషన్స్ అన్నీ కూడా పాటించి జాగ్రత్తలు తీసుకోవాలని ఈ సందర్భంగా అందరినీ కోరుచున్నాను.
Please subscribe SS News AP.